మాట ఇక్కడ చూడండి, పెండింగ్ అనే ఛాన్స్ ఉండకూడదండి. ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వని పక్షంలో పెండింగ్ అని తర్వాత చెప్దాం, లేదా చివరిలో ఉండి చెప్తాం, లేదా మధ్యాహ్నం ఛాన్స్ ఉంది కదా, ఆ ఛాన్సులన్నీ ఉండవు.
అప్పుడే
ఆ సమాధానం చెప్పిన తర్వాత ముందుకు సాగాలి.
ఇంకో క్వశ్చన్
అది ఎలా అవుతుంది? అది ఎందుకు అవుతుంది?
అది ఎట్లా అవుతుంది సార్?
అలా
అది ఎట్లా అవుతుంది?
ఎందుకు అవ్వదు?
ఎందుకు అవ్వాలి చెప్పండి? ఫర్ ఎగ్జాంపుల్,
అలా కాదు. చెప్పండి.
మీరు
ఒక క్వశ్చన్ పేపర్ మీ చేతికి వచ్చింది, ఎగ్జామ్ హాల్లో కూర్చున్నారు, 3 గంటలు ఎగ్జామ్ రాయాలి, 10 క్వశ్చన్స్ ఉన్నాయి.
అవును,
నేను ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ అవర్లోనే రాయాలని లేదు కదా, నేను లాస్ట్ క్వశ్చన్ రాస్తాను ఫస్ట్.
లేదు, అది ఎగ్జామ్ వేరు బ్రదర్, అలా కాదు.
నేను ఎగ్జాంపుల్ చెప్పాను, ఇది ఎగ్జామ్ అని చెప్పలేదు,
చెప్పండి.
అంటే ఆ ప్యాటర్న్ సార్ ఆలోచించింది అంతే.
ఎగ్జాంపుల్ చెప్పాను.
కానీ దానికి ఒక టైం, అలా కాదు, దానికి ఒక టైం ఇవ్వబడింది.
అది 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 మా ఇష్టం. మీరు ప్రశ్న వేశారు, మేము చెప్పలేదు అనుకోండి, చెప్పలేదని చెప్పండి మీరు, అంతే కదా.
అంతే.
చెప్పలేదని చెప్పండి, అయిపోతుంది.
కానీ దాని తర్వాతే ముందుకు వెళ్ళాలి అంటే కాదని.
చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా. డిస్కౌంట్ చేస్తాం కానీ పెండింగ్ అనేది ఉండదు.
అంటే ఏంటంటే ఇప్పుడు 66 పుస్తకాల బైబిల్ నుంచి మాట్లాడతారు కదా! ఇప్పుడు మాకైతే లక్షల కొలది హదీసులు ఉన్నాయి. ఇప్పుడు మేమైతే చెప్పడానికి మాకు టైం తీసుకోవాలి. మీకైతే 66 పుస్తకాలే కదా! ఈజీ. ఇప్పుడు మీరు పండితులు, పాండిత్యం మీ దగ్గర ఉంది పూర్తిగా. దాన్ని మరలా మేము చెప్పడానికి నేను తీసుకోలేకపోవచ్చు అన్నారు. నాకు అది అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఇన్ని అడుగుతారు, హదీస్ నుంచి అడుగుతారు, ఏ హదీస్ నుంచి అడుగుతారో మీరు చెప్పలేరు. మీకు 66 పుస్తకాల గ్రంథమే కదా, ఈజీ, అది ఈజీ మెథడ్. మీకు దాన్ని పిండి చేశారు, చక్కగా మీరు దాన్ని చదివేశారు, దాన్ని అర్పించేసుకున్నారు, తేనెలా ఉంటుంది మీకు. అంటే మీకున్న సబ్జెక్టు ఫుల్గా ఉంటుంది. మాకైతే తెలియదుగా పూర్తిగా.
సహాయం కూడా
ఒక నిమిషం. అది పిండి చేయడానికి పిండి చేసేది కాదు, అది దేవుని వాక్యం.
మీరు మాట్లాడకూడదు సార్,
నేను మాట్లాడుతున్నాను, దేవుని పిండి వాక్యం
మీరు మాట్లాడకూడదు సార్. ఇప్పుడు అది మీరు మాట్లాడకూడదు.
అలా కాదండి, హోలీ స్పిరిట్ అలా సహాయం తీసుకున్న సహాయం చేసేది. హోలీ స్పిరిట్ సహాయం
పర్లేదు, అది ఇంటర్ప్రిటేషన్ ఏదైనా ఉండొచ్చు.
పర్లేదు, ఆయన చెప్పేదానికి సరే.
అయ్యగారు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను మీకు. 66 పుస్తకాలు ఉన్న బైబిల్లో నుంచి మేము మాట్లాడుతున్నది. 66 పుస్తకాలు ఉన్న ప్రింట్ అచ్చు చిన్నగా ఉన్నంత మాత్రాన అది చిన్న పుస్తకం కాదు, రైట్? 66 పుస్తకాలను మీరే చెప్పారు. హదీస్ పుస్తకాలు లెక్క పెడితే 66 లేవు. ఓకే, సో అట్లా కంపేర్ చేయకండి పుస్తకాలతో. కంటెంట్ మనం ఒక చోటుకు వచ్చి మాట్లాడుతున్నాం, నన్ను మాట్లాడతాం సార్. మేము పండితులమో అన్నారు, మేము పండితులమో కాదో మాకు తెలుసు, వినేవాళ్ళకు తెలుసు, మీకు తెలుసు.
మీకు తెలుసు
మీరు పండితులో కాదో మీకు తెలుసు, మాకు తెలుసు, వినేవాళ్ళకు తెలుసు. అది వాళ్ళని తెలుసుకునివ్వండి, మనం ఎందుకు చెప్పాలి? నేనేమంటానంటే మీరు ఈ హదీసులే వాడతామని చెప్పండి, అవే ప్రిపేర్ అవుతాము.
అంతే. అది
అంటే మీరు గతంలో మాట్లాడినప్పుడు మాతో ఒక మాట అన్నారు, మేము ఏ హదీసులు అయితే మాట్లాడతామో అవి మీకు ఇచ్చేస్తాం, వాటి మీద ఆన్సర్ చెప్పమన్నారు.
చెప్పండి.
చెప్తాము అని చెప్తే ఇప్పుడు కూడా అదే చెప్తాను.
ఇప్పుడు కూడా ఏదైనా
సరే.
అదే అదే గతం గురించి వదిలిపెట్టండి. ఇప్పుడు కూడా ఇదే స్టాండ్. ఏంటంటే ఇప్పుడు మీరు మీ స్టాండ్ చెప్పండి.
ఇప్పుడు బైబిల్ మీద మీరు మాట్లాడతారు, దానికి లింక్డ్గా ఉన్న దాని మీద వేరే దాని మీద తీసుకోరుగా, ఓన్లీ బైబిలే తీసుకుంటారుగా. అంటే దేనికి దీనికి పూర్వోత్తరాలు ఏమన్నా కావాలంటే లేకపోతే తాల్ముద్లోకి వెళ్ళడం కానీ ఇలాంటి వాటిలోకి వెళ్తారా?
నేను ఒకవేళ తాల్ముద్కి వెళ్తాను, సైన్స్కి వెళ్తాను, హిస్టరీకి వెళ్తాను, ఎక్కడికో వెళ్తాను, మీరు దాన్ని డిస్ప్యూట్ ఏంటి? అందుకే డిబేట్ పెట్టుకుంటున్నాను కదా. నేను ఎక్కడికి వెళ్తాను అన్నదానికి. కానీ నేనేమంటున్నానంటే
అంటే ఆయన వాడుకున్నారు, మనం కూడా వాడుకోవచ్చు.
మీరు వాడుకోవచ్చు, అదే అంటున్నాను నేను. మీరు వాడుకోండి, మీరు వాడుకోండి సార్. నేనేమంటున్నానంటే మా స్టాండ్ ఏంటంటే 66 పుస్తకాలు ఉన్న బైబిల్ గ్రంథం మాత్రమే దేవుని వాక్యం అనేది మా స్టాండ్.
అది అంటే మీరు ఏమన్నారంటే నేను చెప్పొచ్చు చెప్పలేకపోతున్నాను దాని గురించి బ్రదర్ అన్నారు.
దాన్ని బట్టి వాడుకోండి.
అంటే పిండి కొట్టారంటే దాని మీద అంత పట్టు ఉందని నేను చెప్తున్నాను. నేను వేరే ఫీల్ అయి ఉంటాను, అలా ఫీల్ అవ్వకండి. అంటే అది మీద అంత ఆ ఫిట్నెస్ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఆ ఫిట్నెస్ ఉంది కదా, మీరు చెప్పగలరు. మేమైతే ఎన్నో అంటే లక్షల హదీసులు ఉన్నాయి కదా, వాటి గురించి చెప్పలేమనే ఒక మాకు ఉండొచ్చు, మీకు ఉండకూడదు కదా అనేది
లక్షల హదీసులు అంటున్నారు. ఏ హదీసులు గురించి
అందుకని మేము చెప్పేది అదే, లక్షల హదీసులు ఉన్నాయి కాబట్టి దాంట్లో మీరు ప్రమాణంగా తీసుకునేది ఒకటి, దాని పేరు చెప్తే అది దాన్ని బట్టి మేము కోట్ చేసి
సహీ హదీస్ ఏదైనా అండి, చెప్పే విషయం సహీ హదీస్ ఏదైనా చూడండి.
ఓకేనండి, సహీ
సహీ సహీ అది ప్రామాణ్యంగా ఉండాలి.
ఇంకో మాట ఇక్కడ కొంచెం హదీస్ మాట టాపిక్ వచ్చింది కాబట్టి సహీ హదీస్ అని చెప్పారు కదా బ్రదర్ గారు. సహీ హదీస్ అనేది మీరు గూగుల్ రీసెర్చ్ కానివ్వండి, అలా పుస్తకాలు
పుస్తకాలు చూపిస్తాం సార్.
అంటే సాఫ్ట్ కాపీ కాకుండా హార్డ్ కాపీ.
చూపించడం
చదువుతాం.
ఓకే.
తెరిచి చదువుతాం.
ఆ పుస్తకాలు కూడా మీతో పాటు తెచ్చుకోవాలి. ఆ పుస్తకాల పేర్లు కూడా అగ్రిమెంట్లో మెన్షన్ చేయాలి.
ఇప్పుడే మెన్షన్ చేద్దాం.
మరి మరి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. మరి బ్రదర్ ఒక మాట అన్నారు కదా, మరి మీ బైబిల్తో పాటు హిస్టరీలోకి తాల్ముద్లోకి వెళ్తారు కదా మీరు అంటున్నారు. మరి ఒకవేళ ఆయన కనుక మాకు కౌంటర్ వేసేటప్పుడు తాల్ముద్ గ్రంథం హార్డ్ కాపీ చూపిస్తారా? అగ్రిమెంటా?
Welcome.
ఎందుకంటే కరెక్ట్, ఎందుకంటే
అంటే మా దగ్గర ఏ గ్రంథాలు ఉన్నాయో వాటి నుంచే మాట్లాడతాం.
ఆ తప్పు.
ఆ గ్రంథాలు
ఆయన అంటున్నారు హార్డ్ కాపీ అంటున్నారు, మీ గ్రంథం ఇంటర్నెట్ నుంచి కూడా ఉంటుంది.
ఇంటర్నెట్ డౌన్లోడ్ చేసింది కావాలి. ఇంటర్నెట్ డౌన్లోడ్ చేసి మా దగ్గర ఉన్నాయి బుక్స్.
బ్రదర్ ఒక మాట ఉంటేనే కదా ప్రూఫ్ చేసేది.
కాబట్టి అవి తీసుకుంటాం అండి.
మీరు ఒక ప్రూఫ్ ప్రొడ్యూస్ చేస్తే ఆ ప్రూఫ్
అది
అది తెస్తామండి.
కరెక్టా, అదే ఆ ప్రూఫ్ కరెక్టా కాదా అని కౌంటర్ చేసే టైం కూడా నాకు ఉంటుంది కదా.
అదండి. సో అట్లా
No problem.
Just only బుక్స్లోనే బుక్ తీసుకురావాలి, ఏమైనా అడిగితే చూపించాలి.
అదే చూపించాలి.
ఇంకో మాట ఏంటంటే మీరు కేవలం 66 పుస్తకాల బుక్స్ అని మీరు అంటున్నారు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ డిబేట్ ఇప్పుడు జరిగేది క్రైస్తవ సమాజం, ఇది ప్రొటెస్టెంట్ అని కాదండి, క్రైస్తవ అంటే మన ముస్లిం సమాజం జరుగుతుంది. మీరు హదీసులు మొత్తం మీరు తీసుకున్నప్పుడు మేము కూడా క్రైస్తవ సమాజంలో చలామణిగా అవుతున్న బుక్స్ ఎందుకు మేము తీసుకోవడానికి మీరు అంగీకరించారు? ఫర్ ఎగ్జాంపుల్ తప్పు నా మాట తప్పు కూడా చేసుకోండి. అంటే బైబిల్ అనేది
అర్థమైందండి మీరు అడిగిన
చెప్పింది.
ఒక్కటే దైవ గ్రంథం కాదు కాబట్టి
మీరు అడిగే
అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది.
ఇదే ప్రపంచం.
మీరు అడిగే ప్రశ్న నాకు అర్థమైంది సార్. మీరు ఏమంటున్నారంటే 66 పుస్తకాలు ఎందుకు క్యాథలిక్
అర్థమైంది బాగా.
ఎందుకనలేదండి,
మేము ఎందుకు వాడుతున్నామని మీ ప్రశ్న.
అది కూడా కాదు.
ఇద్దరు వర్షన్స్ కూడా మీరు ప్రమాణంగా తీసుకుంటున్నప్పుడు
అలా ఉన్న బైబిల్స్ మేము ఎందుకు తీసుకోకూడదు అంటున్నాను నేను. నేను అడిగేది హదీసులు మొత్తం మీరు తీసుకున్నప్పుడు ఎన్ని రకాల బైబిల్స్ ఉన్నాయో ఆ బైబిల్స్ మేము ఎందుకు వాడకూడదు అని అడుగుతున్నాను.
నేనేమంటున్నానంటే సార్, 66 పుస్తకాలు ఉన్న బైబిల్ని మేము దేవుని గ్రంథం నమ్ముతున్నాం.
ఓకే.
అందుకు మేము దీన్నే వాడుతున్నాం. మీరు హదీసులు మేము దేవుని వైపు నుంచి వచ్చినది కాదు అని చెప్పండి, వాడము. అర్థమైంది నేను చెప్పేది?
అర్థమైంది.
మీ నమ్మకాల నుంచి మీరు మాట్లాడండి, మా నమ్మకాల నుంచి మేము మాట్లాడుతున్నాం అంటున్నా. చాలా స్పష్టమైన మాటలు.
ఇక్కడ ఇంకో విషయం,
అంటే క్రైస్తవ సమాజం అంతా ఒప్పుకోదులేండి మీరు చెప్పేది.
మేము క్రైస్తవ సమాజం వదిలిపెట్టండి, మీరు ఏ సమాజం నుంచి వస్తున్నారో దాని నుంచి మాట్లాడండి.
మీరు ఇక్కడ మొత్తం వరల్డ్ వైడ్ తీసుకో, మీరు తీసుకోకుండా మీరు ఈ చర్చిలో కూర్చొని మీరు మాట్లాడుతున్నారు. అంటే మీ స్టాండ్ అందరికీ అదే ఈ స్టాండ్ అందరికీ లేదు.
ఇదే స్టాండ్ మోమిన్ గ్రూప్ కాదు, మీరు మోమిన్ గ్రూప్ వాళ్ళు, ఇప్పుడు మీరు మోమిన్ గ్రూప్ వాళ్ళు వచ్చారు కదా, మీరు మోమిన్ గ్రూప్ అని లేకపోతే మిస్బా ఉల్ ఉలూమ్ అని చెప్పారు. మిస్బా ఉల్ ఉలూమ్ వాళ్ళు సలఫీలా లేకపోతే ఇంకెవరు అని చెప్పాలి.
ఇక్కడ మీరు క్లారిటీ ఇస్తున్నారు. ఒక నిమిషం ఉండండి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది కదా. మీరు కూడా ఇస్లాం మొత్తాన్ని చేస్తున్నారు.
ప్రవీణ్ గారు ఒక్క మాట.
ఒక విషయం సార్, ఏ గ్రూప్ ఉన్నా ఏ జమాత్ ఉన్నా అందరూ అల్లాహ్నే దైవంగా ఆరాధిస్తారు.
అంగీకరించే విషయంలో
అంతేకాని వాళ్ళు అల్లాహ్నే ఒక దేశాన్ని ఆరాధించరు. ఏమంటే
ఇక్కడ ఒక మాట
ఎవరున్నా సరే ఖురాన్ నా మాట వినండి, 114 అధ్యాయాల ఖురాన్నే అనుసరిస్తాం కానీ 66, 73, 83, 30 మన దగ్గర లేవు
సార్, ఇప్పుడు మనం సార్. అదే మాట ఇప్పుడు అమీన్ గారు.
అల్లాహ్ తాలా చేస్తాడంటే విశ్వాసాన్ని బట్టి వాడి ఆచరణ బట్టి పంపిస్తాడు కానీ సంఘాన్ని పంపించడు.
అమీన్ గారు, అలా కాదు సార్.
మాలో ఎటువంటి తేడా ఉంది?
షియా సమాజం వాడే హదీసులు వేరే ఉన్నాయి, సున్నీ సమాజం వాడే హదీసులు వేరే ఉన్నాయి.
అవి వేరే ఉన్నాయి.
అవి మాట్లాడుతున్నాం మేము. మీరు ఒప్పుకుంటారా మరి షియా సమాజం హదీసులు కూడా తీసుకొస్తాం?
దాని
ఖురాన్ అని కాదండి, ఖురాన్ అని కాదు,
ఒప్పుకోరు మీరు. అందుకనే మేము అంటున్నాం ముస్లిం సమాజం మొత్తం అంటారు కదా.
విశ్వాసం హదీస్ గ్రంథాల గురించి చెప్తున్నాం మేము. హదీస్ గ్రంథాలు
ప్రవీణ్ గారు ఒప్పుకోవడం కాదు, ఖురాన్ ఒప్పుకోదు.
అవును, మిస్బాహుల్ ఉలూమ్ గురించి ఆయన మాట్లాడారు కాబట్టి
ఖురాన్ ఒప్పుకోదా కాదు సార్, ఖురాన్ ఒప్పుకోదా ఒప్పుకుంటుందా అన్నది సమాజం మొత్తం చెప్పాలి
ఏమండి, ఖురాన్లో సృష్టికర్త ఎవరినైతే మోడల్గా పంపించాడో ముహమ్మద్ ఆయన్ని అనుసరించాలి, ఆయన మాట వినాలి, తీసుకుంటాం ఎవరినైనా సరే.
సార్. ఇది మీ అభిప్రాయం సార్.
ఆ విధంగా అభిప్రాయం కాదండి, ఖురాన్ ఒక వాక్యం తప్పు.
నేనేమంటానంటే ఇది మీ అభిప్రాయం, అదే అభిప్రాయం షియాలకు వేరే ఉంది.
సార్ సబ్జెక్ట్
కాదండి, హదీస్ యొక్క ప్రామాణికత ఎలా ఉంటుందంటే,
సరే సార్, మాట్లాడు
ఒక్కసారి ప్రవీణ్ గారు
హదీస్ యొక్క ప్రామాణికత
చెప్పండి వారి సలహా ఆయన చెప్పండి.
ఒక్క నిమిషం. మీరు మిస్బాహుల్ ఉలూమ్ గురించి చెప్పారు కాబట్టి సలఫీలా అని మాలో అందరూ ఉన్నారు. మిస్బాహుల్ ఉలూమ్ అనేది కంప్లీట్ కమ్యూనిటీస్ ఉన్నాయి దాంట్లో, ఒక కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్. ఆయన ఉన్నారు, రాజేష్ ఉన్నారు కదా, ఆయన.
సార్ సార్
జమాత్ ఇస్లాం అహ్లే సున్నత్ వల్ జమాత్ మేము జమాత్ ఇస్లామీ, మేమంతా తర్వాత సల్ఫీలు ఉన్నారు కాలేజీలో, మొత్తం అందరూ మేమంతా మిస్బాహులు కలిసే మాకు.
అచ్చా, అహ్లే సున్నానా? ఓకే.
మాకు ప్రత్యేకమైన డాక్టర్ ఏం లేదు.
మేము వెళ్తాము, అహ్లే సున్నత్కి వెళ్తాం, అన్ని మసీదులకి వెళ్తాం, అన్ని మసీదులకి మేము నమాజ్
ఇప్పుడు చెప్పారు కాబట్టి, పేరు తీసుకున్నారు కాబట్టి చెప్పారు.
అంతేనండి, మేము కూడా అంతే.
చేసుకుంటాం. అంతే.
మేము కూడా అన్న ఒక్క మాట సార్,
అంటే మీరు రోమన్ క్యాథలిక్ చర్చికి వెళ్ళి ప్రార్థన చేయలేరు కదా మీరు.
మీరు కూడా షియాలకు వెళ్ళరుగా?
వెళ్తామండి, వెళ్తామండి.
షియాలకి లేరు కదా.
షియా వాళ్ళు మా మస్జిద్కి వస్తారు.
కాదు, నేను అనేది ఇప్పుడు మా దాంట్లో కూడా లేరుగా రోమన్ క్యాథలిక్.
లేరు, మేము విజయవాడ నుంచి పెడతాం.
అదే వాళ్ళు ఉన్నారు.
మేము
లేదు, షియా వాళ్ళు మా మస్జిద్కి వస్తారు.
లేదు వాళ్ళకి వదిలేయండిలే,
రండి, మా మస్జిద్
వస్తారండి, మా మసీదుకి వచ్చి నమాజ్
మాట
షియా వాళ్ళు మీ మసీద్కి వస్తారు, మీరు షియా మసీద్కి వెళ్తారా?
చేసుకోవడం కూడా చూపిస్తాం. చూపిస్తాం, చూపిస్తామండి.
షియా మస్జిద్కి వెళ్తాం, వెళ్తాం.
ఎక్సలెంట్ అయితే. కానీ మేము వెళ్ళం, మేము వెళ్ళం.
అది మీరు
అదే చెప్తున్నా.
అంటే మా
అందుకే ఒకవేళ మీరు అలాంటి స్టాండ్ తీసుకుంటే, మీరు షియాలను కూడా కలుపుకుని మేము అంతా ఒకటే అని అంటే షియాల దాన్ని ఏమంటారు, ప్రామాణిక గ్రంథాలు కూడా వాడదాం. ఇబ్బంది ఏంటి మరి? మీరు ఒప్పుకోవడానికి ఏముంది ఇక్కడ?
మీరు ఏమైనా వాడండి, అది సహీ అయి ఉండాలి, అది ప్రమాణం అయి ఉండాలి. మీరు షియాన్ తెచ్చుకుంటారో ఎట్లా తెచ్చుకుంటారో మీ ఇష్టం అది. ఏమంటే హదీస్ ఉండాలి, దాని యొక్క సహీ అయి ఉండాలి, అంతే, ఇంకేం లేదు.
షియాలలో కరెక్ట్.
మీరు షియాన్ తెచ్చుకుంటారో సున్నీ తెచ్చుకుంటారో లేకపోతే అంతకుముందు
అలా కాదు సార్ అమీన్ గారు, మనం ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి. షియాకు సంబంధించినటువంటి హదీస్ పుస్తకాలను మీరు సహీ అంటారా అనేది క్వశ్చన్ ఇప్పుడు యాక్చువల్లీ.